నమస్కారః మిత్రాణి. సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా! సో vadiyalu పెట్టుకోవడం అందరూ స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. సో ఇవాళ మేము మా ఇంట్లో saggubiyyam vadiyalu పెట్టుకున్నాము. మీకు కూడా అవి ఎలా పెట్టామో షేర్ చేస్తాను. సో ముందుగా దీనికోసం ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకుని దాంట్లో 2 గ్లాసులు నీళ్లు పోసుకుని దాన్ని నానబెట్టుకున్నాను. సో కొంచెం ఎక్కువ కూడా పోసుకోవచ్చండి. మీకు సగ్గుబియ్యం కలిపే కొద్దీ గట్టిపడిపోతూ ఉంటుంది టైం అయ్యే కొద్దీ. సో అందుకని చెప్పి ఎప్పటికప్పుడు వాటర్ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ముందుగా మేము ఏం చేసామంటే ఒక 4 గ్లాసుల నీళ్లు తీసుకుని పొయ్యి మీద వేడి చేయడానికి పెట్టుకున్నాము. 4 గ్లాసులని ఫిక్స్డ్గా కొలత ఏం లేదు, ఇంకో 2 గ్లాసులు ఎక్స్ట్రా కూడా పోసుకోవచ్చు, పర్వాలేదు. అది మీకు ఆటోమేటిక్గా టైంతో పాటు సగ్గుబియ్యం వల్ల గట్టిపడిపోతుంది అనమాట. అందుకని సో కారానికి సరిపడా పచ్చిమిరపకాయ తీసుకున్నాము. ఫస్ట్ కొంచెం 4 పచ్చిమిరపకాయలు వేసాం, సరిపోలేదు అనిపించింది. మళ్ళీ ఇంకో 4 వేసి ఉప్పు జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్ని కూడా నేను వాటర్లో యాడ్ చేసేసుకున్నాను ఇదే స్టేజ్లో. ఆ తర్వాత 2 స్పూన్ల నువ్వులు వేసుకున్నాము. ఈ నువ్వులు పచ్చిమిరపకాయ ఫ్లేవర్ మొత్తం అంతా నీటికి పట్టేంత వరకు చక్కగా నీళ్లు మంచిగా మరగబెడతాను. ఆ తర్వాత ఈ లోపల మీకు ఆల్రెడీ సగ్గుబియ్యం నానిపోయి రెడీగా ఉంటాయి. ఒకసారి నానిందో లేదో చెక్ చేసుకుని అందులో ఒక గరిటె బియ్యపిండి వేసుకోండి. కావాలి అని అనిపిస్తే కనుక మీకు అక్కడ చూసి చూసి కొంచెం నీళ్లు తక్కువగా అనిపిస్తున్నాయంటే ఇక్కడ ఇంకొక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మేము ఇంకో 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుని ఆ సగ్గు బియ్యాన్ని అట్లా లైట్గా మెదుపుకుంటూ ఆ బియ్యపిండిని అందులో కలిపేసి ఆ వాటర్ అంతా తీసుకువెళ్ళి మనకు అక్కడ మరుగుతున్న పచ్చిమిరపకాయ వాటర్ ఏదైతే ఉందో అందులో పోసేసుకుని దాన్ని కొంచెం థిక్ అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ అట్లా మరగబెట్టుకుంటే మీకు సగ్గుబియ్యం వడియాలకి కావాల్సిన పిండి రెడీ అయిపోతుంది. సో మీకు చూడొచ్చు వీడియోలో, అది గ్రాడ్యువల్గా గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పిండిని తీసుకువెళ్ళి మేము ఎండలో వడియాలు పెట్టామండి. సో మీకు ఎండ ఫెసిలిటీ లేదు, మాకు అంత ఎండ లేదు, మేము అపార్ట్మెంట్స్లో అట్లా ఉంటున్నాము, ఎండ లేదు అనుకుంటే ఇంట్లో ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. అలా కూడా చాలామంది చేస్తూ ఉంటారు. కానీ ఎండలో పెడితే డి విటమిన్ వస్తుంది, అందరికీ తెలిసిన విషయమే. సో దానికోసం మేము ఎండలోనే ఎండబెట్టాం. మాకు ప్లేస్ ఉంది కాబట్టి ఎండలో ఎండబెడుతున్నాము. సో ముందుగా ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకున్నాము. దాన్ని చక్కగా నీట్గా పరుచుకుని ఈ సగ్గుబియ్యం ఏదైతే ఉందో, పిండి ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్నగా కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకుని చక్కగా ఇట్లా వడియాల్లాగా స్ప్రెడ్ చేసుకున్నాము. సో మీరు ఎంత పిండి ఎక్కువ తీసుకుంటే అంత ఎక్కువ పెద్ద షేప్లో స్ప్రెడ్ చేయాల్సి వస్తుంది. సో చిన్న పిండి, తక్కువ క్వాంటిటీ పిండి తీసుకుని ఒక స్పూన్తో అట్లా పిండి తీసుకొని ఇట్లా మీ ఇష్టం వచ్చిన షేప్లో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని ఇట్లా పెట్టుకుంటే మీరు ఎండలో ఎండబెట్టుకుంటే 2 to 3 days maximum ఇట్లా చాలా చక్కగా ఎండిపోతాయండి. ఫ్యాన్ కింద అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎండాలి కదా, మొత్తం తడంతా పోవాలి కదా.
సో అట్లా బాగా ఎండిపోయిన వాటిని మీకు 3 to 4 months వరకు చక్కగా నిల్వ ఉంటాయి. కొన్ని లైక్ సగ్గుబియ్యం కనుక మంచి క్వాలిటీ అయితే 1-1.5 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటాయి, మనం ఉంచామనుకోండి. సో ఇట్లా చక్కగా దీన్ని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఫ్రై చేసుకుంటే మంచిగా పొంగి చక్కగా saggubiyyam vadiyalu రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ఈ సమ్మర్కి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకు లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.